వారానికో చిరుత పులి, నెలకో పెద్ద పులి, అయితే గుడ్డేలుగు లేకపోతే ఏనుగులు. ఇక పాములు కొండ శిల్వలు సంగతి అయితే చెప్పొద్దు. ఇంట్లో చుట్టాల తీరుగా తయారైనాయి. మరిగా మనుషుల మీద ప్రేమ ఎక్కువైందో లేక కోపం వచ్చిందో ఎట్లనో తెలియదు కానీ అంతా మా రాజ్యమే అంటున్నాయి. గుండె గుబేలు అనిపిస్తున్నాయి. ఇక చూడుర్రి వాటి దౌర్జన్యం ఎట్లున్నదో.
ఆగో ఆగో చిన్నయి పెద్దయి అన్ని కలిసి కుక్కలు మాకెల తీరుగా రోడ్ల మీద తిరుగుతాన్నాయి. తాతల నాటి జాగిరన్నట్టు వాటి ఇష్టమిగా చిత్తం ఎట్ట చెప్తే అట్ట చేసుకుంటా ఊర్ల పొంటి ఆగమాగం చేస్తున్నాయి. ఇదెక్కడ అన్యాలమో ఇదెక్కడి దౌర్జన్యమో ఏమో మరి. పార్వతీపురం మన్యం జిల్లా జియ్యమ్మ వలస మండలం పెదమేరంగి చౌరస్తల అర్ధమరాత్రి ఏనుగుల గుంపు రచ్చరచ్చ చేసింది. పండ్ల దుకాణాలు పండ్ల రసాలు అమ్మే దుకాణాల మీద దాడులు చేసినాయి. అవి చూడరి వాటి బలమంతా చూపించినాయి. పెదమేరంగిలోనే ఉన్న ఓ రైస్ మిల్లులకు జొచ్చి తలుపు రెక్కలు ఇరగొచ్చినాయి. బియ్యం అన్ని బుక్కిపోదామని చూసినాయి. పబ్లిక్ మీద రౌడీయిజం చేసుకుంటా తిరుగుతాన్నాయి గజరాజులు. బాటల పోంటి మనుషుల కంటే ఎక్కువ ఏనుగులే తిరుగుతాన్నాయి. బండేసుకొని మనుషులు ఎటన్నా పోవాలంటే గజగజ వణికే కథ అవుతున్నదట. గాచారం మంచిగా లేక ఎవరన్నా వాటి చేతికి చిక్కితనా అట్టనే రోడ్డు మీద వేసి అప్పచ్చి చేసేటట్టున్నాయి. అయినా ఎంత ఎగిడిసి తిరుగుతున్నాయి చూడుర్రి ఏనుగులు. తాన బలం లేకపోయినా కండ బలంతోని అందరిని బుగులు పట్టిస్తున్నాయి అవి. అడి అనేటట్టు లేదు, ఉష అనేటట్టు లేదు. అన్యామో గాని అటు సర్కారోళ్ళు కర్ణాటక రాష్ట్రంకేంచి కుంకి ఏనుగులు తీసుకొచ్చినాం, ఇక వాటితోని అడవి ఏనుగులను అదుపులో పెడతామా అన్నారు. గా కుంకి ఏనుగులు మన దిక్కు వచ్చి కూడా చానొద్దులే అవుతాంది. అయినా సుత ఇప్పటికి వాటిని డ్యూటీకి ఎక్కేలేదు. మరి అవేం చేస్తానయో ఏం కథనో గాని ఇటు అడవులకేంచి వచ్చి ఊర్ల మీద పడుతున్న ఏనుగులైతే వాటికి పసందైనట్టు చేసుకుంటా పరిశాన్ పరిశాన్ చేస్తున్నాయి.